హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త రైతుల తీవ్ర ఆగ్రహం. యూరియా కేంద్రం దగ్గర నిలబడిన రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. యూరియా కేంద్రాన్ని ఏం చేశారంటే అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూరియా కొరత అంశం రైతులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తోంది. రోజు రాష్ట్రంలో ఎక్కడో చోట యూరియా కోసం రైతులు ఆందోళన చేస్తూనే ఉన్నారు. తాజాగా మహబూబాబాద్ జిల్లాలో యూరియా కోసం రైతులు చేపట్టిన ఆందోళనలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. అసలు ఏం జరిగింది చూస్తే, యూరియా విక్రయ కేంద్రంపై రైతులు రాళ్ల దాడి చేశారు. యూరియా దుకాణం బోర్డు చింపేశారు. అంతేకాదు, దుకాణం ఎదుట కర్రలకు నిప్పు పెట్టి నిరసన వ్యక్తం చేశారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితోనే దేశవ్యాప్తంగా యూరియా కొరత ఏర్పడిందని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు విమర్శించారు. ఎరువుల ఉత్పత్తిని పెంచకపోవడం వల్ల సమస్య పెరిగిపోయిందన్నారు. చైనా నుంచి ఎర్ర సముద్రం మీదుగా వచ్చే యూరియా రాకపోవడం వల్ల కొరత ఏర్పడిందన్నారు. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్లో రాష్ట్రానికి పదకొండు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కావాలని అడిగితే కేంద్రం కేవలం తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు ఇస్తామని చెప్పిందని, ఇప్పటి వరకు ఐదు పాయింట్ రెండు సున్నా లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే ఇచ్చిందని తెలిపారు. యూరియా సరైన సమయానికి రాకపోవడం వల్ల రైతాంగం ఆందోళనలో ఉందని, ఈ నెలలో పంటలకు ఎరువులు చాలా అవసరమని ఆయన అన్నారు. సో కేంద్రాల వద్ద రైతులు అయితే కనుక ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు మహబూబాబాద్ జిల్లాలో యూరియా రైతులు ఆందోళన చేపట్టారు. ఆ కేంద్రంపై కూడా దాడి చేశారు.